వర్షం.
నువ్వేం చేస్తున్నావు అను?
ఏందా వేసాం? సూర్య నమస్కారం పెడుతున్నావా?
నమస్కారం కాదు, ఇది ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజా? ఓళ్ళు చెప్పిర్రు అట్లా?
చీకు బంటి.
సూర్య నమస్కారం కూడా అట్నే పెడతారు.
ఇట్లా కూడా పెడతారు. ఇది ఎక్సర్సైజ్ అంట, నమస్తు కాదు.
మళ్ళీ ఎందుకు ఎక్కుతున్నావు?
మళ్ళా నేను గట్టి చూడాలి కదా.
ఏంటిది?
గట్టెలు.
తిన్నావు కదా, నీకు చాలిగా.
ఇవన్నీ నా కడుపులోకి వెళ్ళిపోవాలి.
అవన్నీ నువ్వు తింటావా అవన్నీ?
తింటా. నా కడుపు చూడు అంత పెద్దగా అయింది.
అవును, మరి పెద్దగా అయింది కదా.
పెద్ద కాలే, చిన్నగా అయింది, గింత అయింది. ఇంకా ఇవి తింటే ఇంత కావాలి.
ఆహా, నువ్వు ఇవి తినొద్దు కదా.
అందుకనే. తినొచ్చు. శానుకి ఇదే తెచ్చుకుందా బావు.
అవునా?
కాలింది పట్టుకుంటే.
మరి ఇవన్నీ నువ్వు తినొద్దు కదా, మరి మేము తినొద్దా?
నువ్వు చేస్తుంది అదే, నువ్వు తిను. అన్నీ.
మరి అక్కకి?
అక్కకి ఉంది కదా అది. అక్కకు అక్కకు పిండి ఉంది కదా, ఇదే అక్కకు.
పిండా? మరి నాన్నకు?
నాన్నకు కూడా ఏం తెలుసా గది.
అది నీకు అవన్నా? ఇవన్నీ గిన్నె తింటావా నువ్వు?
నా కడుపు ఎంత ఉంది, ఇంకా నా కడుపు తింటే ఇంత కావాలి.
పెద్ద కావద్దా? చిన్న పిల్లగానివి కదా నువ్వు.
నేను పెద్దగా చూడు.
అమ్మో.
హైట్ అయినా, హైట్ హైట్. హైట్ హైట్ చూడు, అద్దం మీద చూసుకుంటా. వామ్మో, ఇంత హైట్ అయినా.
మస్తు హైట్ అయినావు, పెళ్లి చేసేసి ఇక.
పెళ్ళ? పెళ్ళెందుకు నాకు?
హైట్ అయిపోయినావు కదా.
నేను ఇంకా నాన్నలా కావాలి. నాన్న ఇంత ఉంటాడు, నువ్వు ఇంత ఉంటావు, నాన్న కూడా ఇంత ఉంటాడు.
నాన్నలాగా అయినాక పెళ్లి చేసుకుంటావా?
ఇగో, నువ్వు ఇంత ఉంటావు, నాన్న ఇంత ఉంటాడు, అక్క ఇంత ఉంటది.
నువ్వెంతున్నావు?
నేను కూడా ఇంత.
మరి అంత పెద్దగా అయినావు కదా, పెళ్లి చేసేస్తే ఇక.
పెళ్ళ సో చేసేయ్.
చూసే అన్న.
నాకు పెళ్ళి అంటే ఇష్టం.
నీకా? మరి పిల్ల ఏడుంది? పెళ్లి కూతురు కావాలి కదా నీకు.
పెళ్లి కూతురా? పెళ్లి కూతురు సెవెంత్ క్లాస్ కదా, పైన ఉంది.
తప్పు.
నువ్వే.
నేనా?
నువ్వు రాఖీ కట్టుకున్నావు కదా, అందుకనే పెళ్లి కూతురు.
నేనా? తప్పు. నీకు నీ ఫ్రెండ్ వాళ్ళనే తీసుకొచ్చి పెళ్లి చేస్తావు పెద్దగా అయినాక.
సరే, మొత్తం తక్కువ పెడతా.
వద్దు.
గ్యాస్.
వద్దు.